అందరికీ నమస్కారం. నేను మీ దీపిక. అందరు బాగున్నారా? ఈరోజు నేను అందరికీ ముందుగా తులసి పూజ శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు నేను తులసి కథను చదవబోతున్నాను, వినండి అందరూ. శ్రీ మహావిష్ణువుని శపించిన భక్తురాలు తులసిగా మారిన కథ. అందుకే శ్రీవారికి తులసి అంటే అంత ఇష్టం. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణంలో అత్యంత ప్రసిద్ధి చెందినది. తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. తులసి పురాణాల్లో కాదు, వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. తులసి అంటేనే పవిత్రమైనది. తులసి అంటే కేవలం మొక్క మాత్రమే కాదు, తులసి అంటేనే పవిత్రమైనది. తులసి పూజతో ఇల్లు సుఖ సంతోషాలతో, మహిళలు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని పండితులు చెబుతుంటారు. తులసి ఆకులు, కాండము, వేర్లు, విత్తనాలు అన్నీ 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 ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించేవే. ఎన్నో విశిష్టతలు కలిగిన తులసి అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టం. తులసి అందుకే విష్ణువుని తులసితో పూజిస్తారు, తులసి మాలలు వేస్తారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడుగా కొలువైన శ్రీ మహావిష్ణువుకు తులసి మాలలతో అలంకారం చేస్తారు, తులసి ఆకులతో పూజలు చేస్తారు. తులసి అంటే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టం. మరి ఎందుకు అంత ఇష్టం తులసి అంటే? దీని వెనక ఓ ఆసక్తికరమైన కథ ఉంది. శ్రీ మహావిష్ణుమూర్తి భక్తురాలు తులసిగా మారిన కథ ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువును తన భక్తురాలే తనను శపించిన కథ, తులసి ఆవిర్భావం వెనక ఉన్న ఆ కథ ఏంటో తెలుసుకుందాం. తులసి దళానికి లొంగిపోయిన శ్రీ మహావిష్ణువు. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, అదొక ఆధ్యాత్మిక వృక్షం. వైష్ణవ భక్తుల తులసి మాలలు ధరిస్తారు. తులసి పూజించుకుంటే పూజ సఫలీకృతం కాదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక శ్రీకృష్ణుడు తులాభారం కథను పూర్తి మలుపు తిప్పింది కూడా తులసి దళమే. తులసి ఆకు, మణులు, మాణిక్యాలు, బంగారము, వెండి ఎన్ని సంపదలు సమర్పించినా ఆయన తులాభారంలో ఒక్క అంగుళం కూడా కదలలేదు. కానీ ఒక్క తులసి ఆకు వేయగానే ఆ శ్రీ మహావిష్ణువు ఆ తులసి దళానికి సరి సమానంగా సరితూగుతాడు. అంటే ఎన్ని కానుకలు ఇచ్చినా ఒక తులసి ఆకుకు సమానమని శ్రీకృష్ణ తులాభారం చెబుతోంది. భక్తితో మనస్ఫూర్తిగా ఒక తులసి దళాన్ని సమర్పిస్తే చాలు, కరుణించి వరాలు కురిపిస్తాడు ఆయన. తులసికి అంతటి విశేషం ఉంది మరి. భక్తురాలే తులసిగా మారిన కథ. బృంద అనే అమ్మాయి చాలా అందమైనది, అనుకువ కలిగిన అమ్మాయి. ఆమె కాలనేమి అని రాక్షసుడి కూతురు. ఆమెకు శ్రీ మహావిష్ణువు అంటే ప్రాణం. ఆయనకు పూజ చేయనిదే పచ్చి గంగ అయినా ముట్టేది కాదు. నిత్యం విష్ణు ఆరాధనలోనే మునిగిపోయేది. అటువంటి ఉత్తమురాలికి జలంధర్ అనే యువకుడితో వివాహం జరిగింది. పరమ త్రినేత్రుడు శివుడు మూడో కన్ను నుంచి వచ్చే అగ్నిలోంచి పుట్టినవాడు జలంధరుడు. అమిత శక్తివంతుడు. జలంధరుడు వృందాను ఇష్టపడ్డాడు. శివాగ్నిలో పుట్టి జలంధరుడుగా మారిన కథ. ఇంద్రుడిని శిక్షించడానికి దావాగ్నిని శివుడు గంగాసారంలో దాచిపెట్టాడు. ఆ అగ్ని బాలుడు రూపం ధరించాడు. సముద్రుడు తర్వాత ఆ బాలుడిని బ్రహ్మకు అప్పగించాడు. ఆ బాలుడికి పేరు పెట్టడానికి బ్రహ్మ దగ్గరకు తీసుకోగానే కంటి నుండి నీరు వచ్చిందట. అప్పుడు బ్రహ్మదేవుడే స్వయంగా ఆ బాలుడికి జలంధరుడు అని పేరు పెట్టాడు. అలా శివాగ్నిలో పుట్టిన బాలుడు జలంధరుడుగా మారాడు. అలాగే నిన్ను ఊడు తప్ప నిన్నెవడు తప్ప మరెవ్వరు చంపలేరని వరం ఇచ్చాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుడు శిక్షణలో జలంధరుడు రాక్షస రాజు అయ్యాడు. దేవతలపై తన ప్రతాపంతో విరుచుకుపడేవాడు. ఇదిలా ఉంటే ఓ సందర్భంలో వృందను చూసిన జలంధరుడు ఆమెపై మనసు పారేసుకున్నాడు. మహావిష్ణువుకు భక్తురాలైన ఆమెను విధివశాత్తు వృందాకు జలంధర్కు వివాహం జరిగింది. ఆమెతో వివాహం భక్తి పవిత్రతతో అతని శక్తి మరింత పెరిగిపోయింది. దీంతో శివాగ్ని నుంచి పుట్టినవాడే అయినా శివుడిని కూడా ఓడించగలననే గర్వం పెరిగిపోయింది. శివుడినే ఓడించాలనుకున్నాడు. అదే అహంకారంతో శివుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరు హోరాహోరీగా పోరాడుతుంటారు. అది చూసిన దేవతలు హడలిపోతారు. జలంధర్ శక్తి సామర్థ్యాలకు హడలిపోయిన దేవతలు విష్ణువుకు మొరపెట్టుకుంటారు. ఇంకేముంది, రంగంలోకి దిగుతాడు విష్ణుమూర్తి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం, లోక కళ్యాణం కోసం ఎన్నో చేసిన ఆయన జలంధరుడు అంతం కోసం రంగంలోకి దిగక తప్పలేదు. కానీ జలంధరుడు భార్య వృంద తన భక్తురాలు. భక్తురాలి భర్తను ఎలా చంపాలి అని సందిగ్ధంలో పడ్డాడు. కానీ తప్పదు, జలంధర్ వల్ల దేవతలు పీడింపబడుతున్నారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం చేయకూడని పనికి పూనుకుంటాడు శ్రీ మహావిష్ణువుని శపించిన భక్తురాలు ఈమె తులసిదేవి. జలంధరుడు శివుడితో యుద్ధం చేస్తుండగా జలంధర రూపంలో విష్ణువు వృంద వద్దకు వెళ్తాడు. మహావిష్ణువు తాకగానే తన భర్త కాదని తెలుసుకుంటుంది. ఆమె పాతివ్రత్యం అంత గొప్పది. పాతివ్రత్యం భంగం కావడంతో జలంధర్ భక్తి సన్నగిల్లుతుంటుంది. మరోపక్క తను ఆరాధించిన మహావిష్ణువే తనని మాయ చేశాడని బాధపడుతుంది. తన ఆరాధ్య దైవమైన విష్ణువుపై కోప్పడుతుంది. తన పాతివ్రత్యం భంగం చేయడంపై ఆగ్రహించిన వృంద మహావిష్ణువుని శపిస్తుంది. ఆమె మహాపతివ్రత. దీంతో ఆమె శాపనార్థం సాక్షాత్తు మహావిష్ణువుపై పనిచేస్తుంది. ఆమె శాపానికి గురైన విష్ణువు గండకి నది సమీపంలో శాలిగ్రామ శిలగా మారుతాడు. అందుకే గండకి నదిలో శాలిగ్రామ శిలల్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా కొలుస్తారు. ఆ శాలిగ్రామాల్లో విష్ణు చక్రం సూర్యుడు రూపాల్లో ఉంటాయి. ఇదిలా ఉంటే శివుడితో యుద్ధం చేస్తున్న జలంధర్ శక్తి తగ్గిపోవడంతో మహాశివుడు అస్త్రాలకు హతుడవుతాడు. భర్త మరణించాడని తెలుసుకున్న వృంద తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. ఇక తన జీవితం ఎందుకు అనుకుంటుంది. అలా తన జీవితాన్ని ముగించుకోవాలనుకుంటుంది వృంద. తనువు చాలించే ముందు విష్ణుమూర్తికి ఆమె తులసిమాలగా తులసిగా పిలుస్తాడు. నువ్వు చాలా గొప్పదానవమ్మా, నిన్ను భూలోకంలో కాదు దేవతలు కూడా కొలుస్తారు. సౌభాగ్యాలు సిద్ధంగా గొప్ప దానివిగా పూజలు అందుకుంటావని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు తనతో పాటు పూజలు అందుకుంటుందని వరం ఇస్తాడు. ఇందుకే తులసి లేకుండా విష్ణువుకు ఏ పూజ చేసినా ఫలితం ఉండదని నానుడి ఉంది. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ పూజలు అందుకుంటుంది. ఓం మహావిష్ణువే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం మహావిష్ణువే నమః. ఓం తులసిమాతే నమః. అందరికీ తులసిమాత ఈరోజు తులసి పండగ శుభాకాంక్షలు. అందరూ బాగా జరుపుకోండి. ఆ తులసి దేవుడి, తులసి దేవత, అదేవిధంగా మహావిష్ణువు ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ దీపిక ఉంటారండి. నమస్కారం.